సభ సమయాభావం వల్ల పెద్దలందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. పెద్దలు ఇక్కడ సభలో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తూ, ఇది ఈ కార్యక్రమం బాలకృష్ణ స్టార్ట్ చేసిన తర్వాత Bsn Murty గారు నేను చాలాసార్లు ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత ఓకే కథలు రాశారు ఆయన, ఆయన గురించి చాలా తెలియదు అని అనుకున్నాను నేను. తర్వాత కథలు పంపించిన తర్వాత నేను చదివాను, కర్తవ్యం అని, తర్వాత అంత అంతఃశత్రువు, అలా అలాగే అద్దం మీద ఆవగింజ, కాకలు కాకరకాయలు అని అట్లాగా కథలు చదివాను. చదివి తర్వాత కొన్ని కథలు ఎలా ఉన్నాయంటే పప్పు భోగారావు గారు చెప్తుంటే బ్రష్ చేసుకుంటూ వినడం, బస్సులో వస్తున్నప్పుడు వినడం, ఇలా చేస్తూ ఉండేవాడిని. అంతర్లీనంగా కథల్లో నేను గమనించింది ఏంటి అంటే మనకి మనకు అంత సంఘర్షణ ఉంటుంది మన లోపల. మీరు ఎప్పుడైనా చూడండి, ఒకటి ఆలోచన, రెండు మన మాట, మూడు ఆచరణ. ఈ మూడిటికి పొంతన ఉండదు. ఈ పొంతన ఎప్పుడు వస్తుంది అంటే మనకి అవయవాలన్నీ ఉడిగిపోయిన తర్వాత, లేదా వయసు అంతా అయిపోయిన తర్వాత, ఆలోచనలన్నీ కొంచెం నెమ్మదించిన తర్వాత వస్తుంది. సహజంగా అది అందరికీ ఆ కోఆర్డినేషన్ రాదు మనలో మనకే. కానీ బెహరా వెంకట సుబ్బారావు గారిని చూస్తే అద్భుతం అనిపిస్తుంది అది. ఎందుకంటే ఆయన ఆలోచన, ఆయన మాట, ఆయన ఆచరణ, చివరగా ఆ మూడు కలిపి ఆయన రచన. ఆ నాలుగు చూస్తే రచన చదివితే మీకు కనిపిస్తాయి అవన్నీ. ఎందుకంటే ఈ కథలన్నింటిలో కూడాను ఎంత కోఆర్డినేషను, ఎంత అందం ఉంటుందంటే మనం ఎంత చక్కగా బతకొచ్చు, ఎంత బాగా ఉండొచ్చు అనేది చాలా చక్కగా చదువుతుంటే చాలా బాగుంది. అలాగే విలువల గురించి కానీ ఎంత బాగుంది, ఆయన ఎలా బ్రతికారు అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఆయన కథలు చదవడం యొక్క ఇప్పుడు యొక్క అవసరం ఏంటి అంటే ఒక చరిత్రని చాలా కరెక్ట్గా ఆయన నోటిఫై చేశారు. అప్పుడున్న పరిస్థితులు కానీ, అప్పుడున్న బ్రతుకులు కానీ, అప్పుడున్నటువంటి ఒక రకంగా ఆఫీసులో పరిస్థితులు కానీ, బ్రైబులు కానీ అన్నీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా తెలుస్తాయి. నేను ఉదయం వస్తున్నప్పుడే చూశాను కాకలు కాకరకాయలు అని. అది ఆ కథ వింటుంటే ఎంత బాగుంది అనిపించిందంటే ఇంట్లో ఎలా ఉంటాయి, ఆఫీసులో ఎలా ఉంటాయి అనే పరిస్థితులు చాలా బాగా తెలిసింది ఒకటి. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ ఎంత బాగుంటుంది అనేది అద్దం మీద ఆవగింజ కథ భలే ఉంటుంది. చాలా అంటే చదివిన తర్వాత కూడా మనకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కథల్లో, రైట్? సో అందరూ మంచి హడావుడిగా ఉన్నారు. సో టైం అది అయిపోయినట్టుంది. చివరిగా చెప్తాను ఏంటి అంటే మనిషిని, మనిషి జీవితాన్ని ఆయన కథల్లో చూపించారు, చొప్పించారు. ఆ కథల్ని చూసి చదివి మనిషిగా ఎలా బతకాలో చెప్పేదే బెహరా వెంకట సుబ్బారావు గారి రచనలు. Thank you.
ధన్యవాదాలు బసు పోతన గారు. ఆ అద్దంలో ఆవగింజ అనే కథని కాళీపట్నం రామారావు మాస్టర్ అబ్బాయి మాకు ఇవ్వడం జరిగింది. కథానిలయం నుంచి వచ్చిన కథ అది.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి శ్రీ వేల్పూరు గంగరాజు గారిని మాట్లాడుకోతున్నాను.
ఇప్పుడే సుబ్బారావు గారితో నేను ఒక ఒకసారి రెండు సార్లు నానాజీ గారిని గారి ఇంట్లో ఆయనతో పరిచయం తప్ప నేను పెద్దగా తెలియదు. కానీ ఆయన్ని బ్రతికించాడు మూర్తి. ఇవాళ సోషల్ నెట్వర్క్ ఎక్కువైపోయి రచయితలందరికీ కూడా అవకాశం, అసలు వాళ్ళ కథలేంటో అసలు కథ చదవాలని కూడా నేటి తరం పిల్లలకు తెలియటం లేని పరిస్థితుల్లో ఒక పుస్తక రూపంలో ఆ కథలన్నింటినీ తెచ్చి మనందరికీ కూడా అందుబాటులో ఉంచినటువంటి మూర్తి చాలా అభినందనీయుడు. వారం రోజుల నుంచి మూర్తి నాకు టచ్లో ఉన్నాడు. నేను ఆయనకి పూర్తిగా సహకరించలేకపోయాను. అవకాశం ఉన్నంతవరకు బాలు వాళ్ళు చేసి చాలా బాగా చేశారు, చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.